మా ఇండ్లు మాకు కావాలని వచ్చినాము. ఆరు సంవత్సరాలు మాకు ఇస్తామని ఇండ్లు డబుల్ బెడ్రూమ్లు మాకు ఇవ్వడం జరగలేదు. మేము వచ్చినాము, మా పరిస్థితులు మంచిగా లేవు. వీడికి ఏముంది, కరెంటు కట్ చేసారు, నీళ్ళు లేవు. అండ కడి పెడితే ఉండక పోవాలని ఒత్తిడి చేస్తున్నారు మమ్మల్ని. దయచేసి గవర్నమెంట్ మా మీద దయ చూపించి మాకు ఏదన్నా కల్పించాలి. మా పట్టాలు మాకు ఇచ్చేటట్టు కోరుకుంటున్నాము. మాకు నీళ్ళు కావాలి, కరెంటు కావాలి, మాకు పట్టాలు కావాలి. కాకపోతే మాత్రం మా సేవలు మాత్రం ఇడికలు పోతాయి మమ్మల్ని వెళ్ళగొడితే మాత్రం.
ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్ గ్రామంలో ఇక్కడ డబల్ బెడ్రూమ్కి సంబంధించి ఆరు సంవత్సరాల క్రితమే ఇక్కడ అర్హులను ప్రభుత్వం సెలెక్ట్ చేయడం జరిగింది. మరి ఆరు ఏళ్ళ సంధి డబుల్ బెడ్రూమ్ ఇవ్వకుండా కట్టిన ఇల్లు ఇట్లనే ఉండిపోయి పోవడం జరిగింది. మరి కొత్తగా ప్రభుత్వం వచ్చి మళ్ళీ సర్వేలు చేస్తాయి, మళ్ళా కొత్త అప్లికేషన్ ఇవ్వాలనే నిర్ణయాన్ని తీసుకోవడంతో మరి ఇక్కడ ఏదైతే ఆరు సంవత్సరాల కింద ఎంపికైన వాళ్ళందరూ ఆందోళన చెంది మళ్ళీ కొత్త సర్వే చేస్తే మళ్ళీ ఏమవుతుందని భయంతో వాళ్ళందరూ వచ్చి ఈ గ్రామంలో అందరి అందరి సమక్షంలో ఏకగ్రీవ తీర్మానాన్ని వాళ్ళందరూ కలిసి మళ్ళీ వాళ్ళే సమిష్టిగా వచ్చి ఇళ్ళల్లో ఉండడం జరుగుతూ ఉంది. మరి ఇది చూసి మరి ఓర్వలేక ప్రభుత్వం మరి వాళ్ళు ఇయ్యలేదు, కొత్త ప్రభుత్వం ఇవ్వలేదు, పాత ప్రభుత్వం ఇవ్వలేదు. మరి వచ్చిన వాళ్ళకు కూడా ఇబ్బందులు గురి చేసే పద్ధతిగా మరి ఇక్కడ నివసిస్తున్న వాళ్ళపై ఇక్కడ రా కరెంటు వాళ్ళు కరెంటు ఉంటే కరెంటు కట్ చేయడం జరిగింది. కరెంటు లేకపోవడంతో అంధకారంలో వాళ్ళు నిన్న సంది ఉండడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయేందుకు వాళ్ళు ఇబ్బంది గురి చేసేందుకు నీళ్లు కూడా బోర్ నీళ్ళు కూడా కట్ చేయడం జరిగింది. ఈ రకంగా అధికార పార్టీ ఉన్నటువంటి అధికార నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్న ఇంకా ప్రజా ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరైనా మరి ఈ రకంగా ఇబ్బందులు గురి చేయడం జరుగుతూ ఉంది. ఈ రకంగా భయభ్రాంతులు చేసి ఇక్కడి నుంచి వాళ్ళను వెళ్ళిపోతారని భావిస్తే అది తప్పు. మరి వాళ్లకు మీరు నిజంగా న్యాయం చేయాలనుకుంటే వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు స్పందించి వెంటనే వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఇక్కడ ఇంకా పూర్తి కాలేదు, ఇంకా ఇల్లు పూర్తిగా ఇక్కడ మట్టి మట్టితోటే ఉండి ఇంకా ఆ వసతులు కూడా పూర్తిగా కల్పించలేదు. ఆ డబుల్ బెడ్రూమ్ కట్టినా కూడా చాలా మటుకు పనులు పేయడం జరిగింది. ఆయన దానికి సంబంధించి ఆయన కమిషన్ల మందినే ఆధారపడి ఆ రకంగా సగం సగం పనులు చేసి మొత్తం చూసినట్టయితే ఆ కింద గచ్చులు కూడా బరబర్ లేని పరిస్థితులు ఈ డబుల్ బెడ్రూమ్ నిర్మించిన కాంట్రాక్టు ఆ రకంగా చేయడం జరిగింది. ఇవన్నీ సమస్యలు పరిష్కరించి వాళ్ళకి ఇక్కడ ఇండ్లలో ఉండు ఉన్నప్పుడే వాళ్ళకి పట్టాలి అని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాము. వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో ఇండ్లకెళ్ళి దీనిలో తొలగించే ప్రయత్నం చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. కావాలా కాబట్టి మరి వెంటనే మన్ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు స్పందించి మరి వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యను పరిష్కరించి వాళ్ళకి ఇండ్ల ఇండ్లలో ఉన్నప్పుడే వాళ్ళ పట్టాలు ఇచ్చి వాళ్ళ సమస్య అనేది పరిష్కరించాలి. వెంటనే ఈ రోజుకి ఈరోజు కరెంటు పెట్టాలని, అదేగా నీళ్ళ సప్లై చేయాలని డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో మరి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా ఇక్కడ కలెక్టర్ గారు మరి మా ఎమ్మెల్యే గారు స్పందించాలని తెలియజేస్తా ఉన్నాం.
ఇల్లంతకుంట మండలం పెద్దలింగపూర్లో డబల్ బెడ్రూమ్కి సంబంధించి రెండు వేల పదహారులో శంకుస్థాపన చేసి ఆరు సంవత్సరాల నుంచి ఇది సెలెక్ట్ చేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా నత్తనడకగా ఈ కాంట్రాక్టర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ కావచ్చు, మొత్తం కూడా నిర్వీర్యం చేసి ఇప్పుడు కొద్దిగా నిర్మాణానికి వచ్చిన వెంట ఈ ఆరు సంవత్సరాలుగా పేదలందరూ కూడా ఇల్లు ఇల్లు కావాలి, డబుల్ బెడ్రూమ్ కావాలని అప్లై చేసుకొని సెలెక్ట్ చేసుకొని నలభై కుటుంబాలు ఇక్కడ ఉన్నటువంటి నలభై కుటుంబాలను సెలెక్ట్ చేసి ఆరు సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇంకా కూడా ఆ నిర్మాణం పూర్తి కాలేదు అని, కరెంటు లేదని, ఆరు అది లేదు ఇది లేదని చెప్పి ఆ వెళ్ళలేదు. ఆ స్వయంగా ఆ నలభై కుటుంబాలు స్వయంగా వచ్చి మాకు ఇల్లు కిరాయి కట్టలేక, గుడిసెలలో ఉండలేక, వానకు వర్ష వానకు ఎండకు చలికి ఇబ్బందులు అవుతుందని చెప్పి స్వయంగా వాళ్ళ వచ్చి వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లో మొత్తం కూడా నివసించడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు, కొందరు వ్యవస్థ మొత్తం కూడా వీళ్ళను భయాందోళనకు గురి చేసి ఇబ్బందులు పెట్టే పరిస్థితికి వచ్చింది. కనీసం ఇక్కడ ఉన్నటువంటి కరెంటును కట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా తాగడానికి నీళ్లు పక్కపంటి పొలాల బోరు మోటార్ తీసుకొచ్చుకుంటే అవి కూడా బంద్ చేసే పరిస్థితికి వచ్చింది. ఎందుకు ఈరోజు ప్ర ప్రజలంటే ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం నిరంకుశ పాలన ఈరోజు వ్యతిరేకంగా ఈరోజు మార్పు కోరుకుంటే, ప్రజా పాలన కోరుకుంటే ఇప్పుడు మళ్ళీ ఇది అదే వ్యతిరేక నిరంకుశంగా ఈరోజు ఎందుకు అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు వ్యవహరిస్తున్నారని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఏఈ డిఈ గారు ఉన్నారు కావచ్చు, ఈరోజు సెస్లో వేల కోట్ల కుంభకోణాలు జరిగితే కనీసం ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం దేశద్రోహం చేస్తలేరు కదా, వాళ్ళు ఉండడానికి ఈరోజు కరెంటు కావాలని కోరుకుంటున్నారు. ఏ దేశ స్వాతంత్రంలో కనీసం కరెంటు ఏమైనా దొంగతనం చేస్తురా? వైర్లకు వేసుకొని మీరు మీటర్లు ఇవ్వండి, అప్పుడు మీటర్లు ఇచ్చి వాళ్ళ వాళ్ళ దగ్గర కరెంటు బిల్లు తీసుకోండి. ఒక పక్కనేమో కేసీఆర్ మన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వందల యూనిట్లకు ఫ్రీ అని చెప్పింది. మరి ఆ రెండు వందల యూనిట్లకు ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి కుటుంబాలు మరి మీకు ఎంత కావాలో చెప్పండి, మీటర్ పెడితే ఆ మీటర్ అప్లై చేసుకుంటారు అని సందర్భంగా తెలియజేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకోవాలి. ఎందుకంటే మీరు మిమ్మల్ని గెలిపించింది ఈరోజు మీరు ఎక్కడికో వెళ్ళి మీరు నివసిస్తారని కాదు, స్థానిక సమస్యలు తెలుసుకొని స్థానిక సమస్యలపైన పరిష్కరిస్తారని మిమ్మల్ని గెలిపించడానికి. మార్పు కోరుకున్నారంటే ఈరోజు నిరంకుశ పాలన పోయి ప్రజల పాలన వస్తాయని కోరుకుర్రు. అందుకని ఇప్పుడు నాలుగు రోజులుగా ఈరోజు ఇక్కడికి తినడానికి చాలా ఇబ్బంది అవుతుంది, కరెంటు లేక రాత్రి పడుకోవడానికి దోమలకు అనేక రకాలుగా ఇబ్బంది అవుతుంది. మరి ఎందుకు ఈ డబుల్ బెడ్రూమ్లో ఉన్నటువంటి వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు? స్థానిక ప్రజాప్రతినిధులకు చెప్తున్నాము, మానవత్వంగా ఉండండి. ఎందుకంటే ప్రజలందరూ ఓట్లు వేస్తేనే మీరు ఇక్కడ ప్రజాప్రతినిధులుగా నిలబడ్డారు, లేదా ప్రజలు ఓట్లు వేయకపోతే మీరు ఎక్కడ ఉండరు అని కొంచెం ఆలోచించుకోరి. అందుకని చెప్తున్నాం, ఈ కుటుంబాలకు మీరు భద్రత కల్పించి మనోధైర్యం ఇచ్చి వెంటనే వారికి మీకు కావాల్సినటువంటి వీళ్ళకి కావాల్సినటువంటి వసతులు, కరెంటు కావచ్చు, వాటర్ కావచ్చు, ఆ వసతులు ఇప్పించి పట్టాలు ఇప్పించే విధంగా మీరు ముందుండాలని కోరుకుంటాం. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ సందర్శించి వీళ్ళు వీరికి ఈ కుటుంబాలు ఏ ఏ నెంబర్ ఉంది, ఏ ఎవరు ఎవరు ఏ రూమ్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక పట్టాలు ఇచ్చి వాళ్ళ వాళ్ళకు అన్ని రకాల సౌకర్యం కల్పించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు గిట్లా వీళ్ళ వీళ్ళందరినీ కూడా ఈ నలభై కుటుంబాలను బెదిరించినా కానీ అనేక రకాల ఇబ్బందులు పెట్టినా కానీ సిపిఐ పార్టీగా ఊ ఊకోమని సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ ఈ సమస్యను ఇక్కడితో కాకుండా మీ రెండు మూడు రోజులలో ఈ సమస్య పరిష్కరించకపోతే ఈ జిల్లా ఉన్నటువంటి కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ఈ నలభై కుటుంబాల ప్రజా సంఘాలుగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.
ఎవరన్నా ఒక రెండు లైన్లు మాట్లాడు. మీ పెద్దలింగాపూర్ గ్రామంలోని డబుల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి విషయాన్ని గత నాలుగు రోజులుగా అధికారుల దృష్టికి తీసుకుపోయినా ఏ ఒక్క అధికారి అధికారి కూడా స్పందించడం లేదు. అయితే మొన్న స్థానిక తహసీల్దార్ గారు మరియు పోలీస్ శాఖ వారు వచ్చి మేము సర్వ ఇక్కడ ఉన్నటువంటి వసతులన్నీ కల్పిస్తాము, ప్రభుత్వంతో మాట్లాడి మీరు ఒక పదిహేను రోజులు ఓపిక పట్టండి మేము అని చెప్పి చెప్పిపోవడం జరిగింది. అయితే ఒక విషయం ఏంటంటే గత ఆరు సంవత్సరాలుగా ఇళ్ళల్లో కిరాయి ఉన్నటువంటి పేదలు ఒకే ఒకసారి వాళ్ళ మాటలు నమ్మి నమ్మకపోవడానికి గల కారణం ఏంటి అని అంటే, మళ్ళీ ఆరు సంవత్సరాల తర్వాత తిరిగి గ్రామ సభ పెట్టి వాళ్ళకు నచ్చిన వాళ్ళకి ఇస్తారని చెప్పి ఊహాగానాలు ఊళ్ళే బాగా చెక్కలు కొట్టిన కొడతా ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి గత ఆరు సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేసి మళ్ళీ మేము మళ్ళీ ఐదు ఆరు సంవత్సరాలు ఉండ ఉంటామని చెప్పి వాళ్ళు తెగించి ఇక్కడికి రావ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక ఇక వాళ్ళని ఖాళీ చేస్తే రేపు భవిష్యత్తులో మళ్ళీ మాకు ఇబ్బందులు అవుతాయని చెప్పి స్థానిక రాజకీయ నాయకులు కావచ్చు, స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, తిరిగి వాళ్ళని ఏం చేయలేక విద్యుత్ శాఖ వాళ్ళకి చెప్పి ఆ కరెంట్ కట్ చేయించడం జరిగింది. ఆ విద్యుత్ శాఖ అధికారులను మేము సంప్రదిస్తే ఏమంటారు, మాకు పైనుంచి ఒత్తిడి ఉంది కాబట్టి మేము ఏం చేయలేము, మీరు లీగ ఇన్లీగల్గా వేసుకున్నారు కాబట్టి మేము కట్ చేస్తున్నాం అని చెప్పి చెప్పడం జరుగుతుందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము విద్యుత్ శాఖకు ఇక్కడ నుంచి సిపిఎం పార్టీ డిమాండ్ చేసేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి ప్రభుత్వం రెండు వందల యూనిట్లు ఇస్తానంటే ఈ డబుల్ బెడ్రూమ్ నలభై ఇళ్ళల్లో ఒక్కొక్క ఇంటికి ఎన్ని యూనిట్లు ఖర్చు అవుతుంది, దానివల్ల వాళ్ళకి ఎంత నష్టం జరుగుతుంది ప్రభుత్వానికి గుర్తించాలి. ఎందుకంటే ఉచితంగా ఇస్తానటువంటి కరెంటును ఇవ్వకుండా ఉన్నటువంటి కరెంటును కట్ చేయడం ఎంతవరకు ఇది ప్రభుత్వానికి మంచిది కాదని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బెదిరింపులకు పాల్పడి పక్కనున్న రైతులను బెదిరించి కూడా ఈ డబుల్ బెడ్రూమ్లో ఉన్నటువంటి పేదలకు మంచినీరు తెచ్చుకోకుండా బెదిరిస్తూ ఉన్నారు. అలాగే కరెంటు వాళ్ళని బెదిరించి కరెంటు కట్ చేస్తూ ఉన్నారు. ఈ తెలంగాణ ప్రజలకు చీకట్లో ఉండడం పెద్ద విషయం ఏం కాదు, పోరాటాలు చేయడం పెద్ద విషయం కాదు. కానీ రేపు ముందుంది, ఎందుకంటే భవిష్యత్తులో మళ్ళీ మీరు ప్రజలకు రావాలనుకుంటే తక్షణమే వీళ్ళకు సౌకర్యాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ, ఇదే విధంగా కొనసాగితే ఈరోజు ఈరోజు ఖచ్చితంగా ఈ రోజా లే లేకపోతే రేపా కరెంటు శాంక్షన్ వీళ్ళకు కనెక్షన్ ఇవ్వకపోతే మాత్రం రేపు సోమవారం రోజు మిగతా ప్రజా సంఘాలు అన్నింటినీ కలుపుకొని కలెక్టరేట్ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని స్థానిక ప్రజాప్రతినిధులు హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే పోతా ఉంటే ఒక ఆరు సంవత్సరాలు నిరీక్షించిన వాళ్ళు మళ్ళీ ఇంకో ఆరు సంవత్సరాలు నిరీక్షించలేరు. ఇప్పటికే దాదాపు తుప్పుపట్టిపోయే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఉన్నటువంటి మరమ్మతులను పూర్తి చేసి పేదలకు ఇచ్చినట్టుగా రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తా అన్నటువంటి ప్రభుత్వం ఉచితంగా ఇవ్వకున్నా వాళ్ళు డబ్బులు కట్టి తీసుకుంటారు, కానీ కరెంటు శాంక్షన్లు ఇప్పించవలసిందిగా విద్యుత్ శాఖను డిమాండ్ చేస్తూ.